కనులు తెరిచినా కనులు మూసినా కలలు ఆగవేళ, నిజము తెలిసినా కలని చెప్పినా మనసు నమ్మదేలా. ఎదుటే ఎప్పుడూ తిరిగే వెలుగా, ఇదిగో ఇప్పుడే చూసా సరిగా. ఇన్నాళ్ళు నేనున్నది నడిరేయి నిదురలోనా, అయితే నాకీనాడే తొలి పొద్దు జాడ తెలిసిందే కొత్తగా. కనులు తెరిచినా కనులు మూసినా కలలు ఆగవేలా, నిజము తెలిసినా కలని చెప్పినా మనసు నమ్మదేలా. పెదవుల్లో ఈ దరహాసం నీ కోసం పూసింది, నీ జతలో ఈ సంతోషం పంచాలనిపిస్తోంది. ఎందుకనో మది నీ కోసం ఆరాటం పడుతోంది, అయితేనే ఆ అలజడిలో ఒక ఆనందం ఉంది. దూరం మహా చెడ్డదని లోకం అనుకుంటుంది, కానీ ఆ దూరమే నిన్ను దగ్గర చేసింది. నీలో నా ప్రాణం ఉందని ఇప్పుడేగా తెలిసింది, నీతో అది చెప్పిందా నీ జ్ఞాపకాలే నా ఊపిరైనవని. కనులు తెరిచినా కనులు మూసినా కలలు ఆగవేలా, నిజము తెలిసినా కలని చెప్పినా మనసు నమ్మదేలా. ప్రతి నిమిషం నా తలపంతా నీ చుట్టూ తిరిగింది, ఎవరైనా కనిపెడతారని కంగారుగా ఉంటోంది. నా హృదయం నీ ఊహలతో తెగ ఉరకలు వేస్తోంది, నాకు కూడా ఈ కలవరం ఇప్పుడే పరిచయమయ్యింది. అద్దంలో నా బదులే అరే నువ్వే కనిపించావే, నేనే ఇక లేనట్టు నీలో కరిగించావే. ప్రేమ ఈ కొత్త స్వరం అని అనుమానం కలిగింది, నువ్వే నా సందేహానికి వెచ్చనైన రుజువీయమంది మది. కనులు తెరిచినా కనులు మూసినా కలలు ఆగవేలా, నిజము తెలిసినా కలని చెప్పినా మనసు నమ్మదేలా. ఎదుటే ఎప్పుడూ తిరిగే వెలుగా, ఇదిగో ఇప్పుడే చూసా సరిగా. ఇన్నాళ్ళు నేనున్నది నడిరేయి నిదురలోనా, అయితే నాకీనాడే తొలి పొద్దు జాడ తెలిసింది కొత్తగా. కనులు తెరిచినా కనులు మూసినా కలలు ఆగవేలా, నిజము తెలిసినా కలని చెప్పినా మనసు నమ్మదేలా.